కలిపినావా?
ఇది నేను కలుపుంది దీంట్లో.
అది ఇంజిన్ ఆయిల్ కలిపేది కాదు అది.
అసలు కలపవా? పెద్ద పంపకి ఇది.
మస్తు బరువు ఉంది అది.
అబ్బో, ఏ రెండు బిందెలు పడతాయి ఇలా.
16 లీటర్లు పడుతుంది, 2 బిందెలు పడతాయి.
అవును, వీళ్ళు కొట్టిరా జాన్వేలు పంపు చెడిపోయిందని పోయిరా
ఇది తీసపోయి కొట్టిండుగా 4 పంపులు.
అంటాడు.
ఇది
బరువు ఉంది అంటాడా?
ఏం అనలేదుగా.
మంచిగా పడదు.
తెలియదా మారో?
మరి ఏం చేస్తారు పాపం చెడిపోయా.
చెడిపోయింది. అడిగిండు, అడగకుండా ఏదో కానీ ఏమో పని మన.
అదేలే, మళ్ళీ మీకు అవసరం రాదా?
పెట్రోల్ నక్కలు పెట్రోల్ కావాలి ఇంకోక లేకపోతే గల్పాయలు కాలపోతా.
నేను రాకపోతారు కానీ నా లాభం చెడిపోతుంది.
ఏం కలపలే, మనదే కొట్టిండు అట్టుంది, అట్నే మనదే కొట్టిండు. కలుపు.
ఇదైతే దాంట్లో నుంచి తమాషగా తీసిపోవచ్చు బాగా.
కనాలు ఎత్తుకొత్తి మళ్ళీ ఎత్తపోవాలిగా.
నేనే ఎతకపోతున్నాను.
నువ్వే, నేను ఎత్తుకపోతా.
పంపులు ఆగేమో కానాలా
ఆయన చూడలే.
ఏందట?
జాని మియాకేం తెలుసు.
ఎందుకు?
పోయి
ఎందుకు
యూట్యూబ్లో పెడతాను ఇన్ని బావని. లెక్క పెట్టు.
పోయనే లేదు.
1
అంతేనా?
ఈ నానో డిఏపియా
2 3 5
అంతేనా? మీ లెక్కలు నా తేడా తేడా ఈడే ఇస్తారా?
3.
అన్నా?
వర్షం లేకున్నా ఎండకి అన్న ఇప్పుడు పని చేయాలి అసలు కట్టి.
ఏం కాదే, ఎంతసేపు కొడతారా?